నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన తనను ఇల్లందు తెలంగాణ బొగ్గుగని సంఘం ఉపాధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు TBGKS రాష్ట్ర అధ్యక్షులు రాజిరెడ్డికి ఇల్లందు తెలంగాణ బొగ్గుగని కార్మికులు ధన్యవాదాలు తెలియజేశారు.
నమస్కారములు. నా పేరు జాఫర్ హుస్సేన్, ఇల్లందు ఏరియా వైస్ ప్రెసిడెంట్గా మొన్న జరిగిన రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశంలో RG1 Godavarikhani రాష్ట్ర కేంద్ర కార్యాలయంలో శ్రీ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అలాగే ఇల్లందు ఏరియా నుండి శ్రీ సుదర్శనం రంగనాథ్ గారిని డిప్యూటీ జనరల్ సెక్రటరీగా రాష్ట్ర స్థాయిలో తీసుకోవడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా మిర్యాల రాజిరెడ్డి గారికి మరియు జనరల్ సెక్రటరీ కాపు కృష్ణ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాసి రామ్మూర్తి గారికి, అందరికీ కార్మికులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మలిదశ ఉద్యమంలో పూర్తి కీలక బాధ్యత పూర్తి వహించి జేఏసీ కన్వీనర్గా మరియు మున్సిపల్ కోఆప్షన్ మెంబర్ను సేవలు అందించినందుకు, నాకు ఈ పదవి ఇచ్చినందుకు చాలా గర్వపడుతున్నా. అలాగే పాత కొత్త కార్యకర్తలకు తీసుకొని ఈ పూర్తి స్థాయి కార్యవర్గాన్ని నిర్ణయించుకొని ముందుకు పోయి కార్మికుల సమస్యల కోసం పోరాటం చేస్తామని, అలాగే ఈ ఇల్లందు కార్యవర్గ పూర్తి స్థాయి కార్యవర్గాన్ని తీసుకొని అందరి కార్మికులతోని ముందుకు సాగిపోతామని మనవి చేస్తున్నా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.